హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వివర్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్ lsgకి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ అయితే బయటకు రావడం జరిగింది. అదేంటంటే lsg మెంటార్గా జహీర్ ఖాన్ అయితే వ్యవహరించే అవకాశాలు అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఈరోజు lsg యొక్క సోషల్ మీడియాలో lsg management అయితే ప్రకటించడం అయితే జరిగింది. గతంలో మోర్నీ మోర్కెల్ బౌలింగ్ కోచ్గా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇటీవలే ఆయన ఆ, ఇండియా బౌలింగ్ కోచ్గా సెలెక్ట్ అయిన విషయం కూడా మనందరికి తెలిసిందే. మరి ఈ జహీర్ ఖాన్ హయాంలో lsg ఈసారైనా ప్లే ఆఫ్స్కి అర్హత సంపాదించి ఏమైనా చేస్తుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే జహీర్ ఖాన్ రాకడతో ఆ, ఎంతో కొంత ఆ, బలోపేతం అవుతుందని చెప్పడం ఎలాంటి సందేహం లేదు. మరి మీరేమంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.